ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇది దానం నాగేందర్ గారు సమాధానం చెప్పాలా, ఎందుకంటే ఆయన రిజిగ్నేషన్ లెటర్ ఇది. కాంగ్రెస్ పార్టీకి 22 జూన్ 2018, మిత్రులారా, 22 జూన్ 2018 నాడు గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్ష హోదాలో గౌరవనీయులు దానం నాగేందర్ గారు ఇచ్చినటువంటి ఒక ప్రెస్ రిలీజ్ ఇది. Resignation from membership of primary membership of Congress party and AICC member Danam Nagender ex minister అని చెప్పని పెద్ద హెడ్డింగ్ తోటి దానం నాగేందర్ గారు ఇచ్చినటువంటి ఒక పత్రికా ప్రకటన. ఈ ప్రకటనలో రెండు కీలకమైన అంశాలు ప్రజలందరికీ తెలిసే ఉంటుంది, అయినప్పటికీ కూడా నేను గుర్తు చేయదలుచుకున్నాను. దీంట్లో రెండో పారాగ్రాఫ్, ఇది గూగుల్లో కొడితే కూడా లెటర్ కనబడితే దొరుకుతుంది మీకు. దీంట్లో ఉన్నటువంటి ఒక రెండో పారాగ్రాఫ్లో ఏమంటాడంటే, ఇంగ్లీష్లో ఉంది ఇది: In recent times I have tried my best to explain to the party high command, both at the state and centre, the changing political scenario in Telangana state with particular reference to the welfare of backward class communities, which comprise of more than 50% of populace. All my appeals have fallen on deaf ears అని చెప్పని. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 50% పైగా ఉన్నటువంటి ఒక బీసీల యొక్క వెల్ఫేర్ ఏదైతే అణగదొక్కబడతా ఉందో, దీనికి సంబంధించిన అంశాలన్నీ కూడా వాళ్లకు రావాల్సిన సముచితమైనటువంటి ఒక న్యాయం, స్థానం పార్టీలో లభిస్తలేదు అని చెప్పని నేను పార్టీ హైకమాండ్కు చెప్తే చెవిటోడి ముందు శంఖం ఊదినట్టుంది అని చెప్పని ఆ రోజు కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టేటువంటి ఒక సందర్భంలో 22 జూన్ 2018 నాడు దానం నాగేందర్ గారు చెప్పినారు. ఇంకా కూడా చెప్తారు, at the state level according importance to a section of community has alienated BCs, SCs, STs as well as minorities, besides creating a sense of insecurity and dissatisfaction among them. ఇంకా ఏమంటారంటే, ఒకే ఒక పర్టిక్యులర్ కులానికి చెందినటువంటి ఒక వాళ్లకు పార్టీలో అంతర్గతంగా పెద్ద ఎత్తున వాళ్లకు ప్రాబల్యం, ప్రాతినిధ్యం కల్పించడం వల్ల పార్టీలో ఉన్నటువంటి ఒక బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అణగదొక్కబడతా ఉన్నారు, అభద్రతకు గురవుతా ఉన్నారు, వాళ్ళు పెద్ద ఎత్తున అశాంతికి గురవుతున్నారు అని చెప్పని దానం నాగేందర్ గారు కాంగ్రెస్ పార్టీ పైన దాడి చేస్తూ వాళ్ళను బదనాం చేస్తూ ఆ రోజు ఈ యొక్క రిజిగ్నేషన్ లెటర్ రాసిపోయినరు. ఇవాళ దానం నాగేందర్ గారిని అడుగుతా ఉన్నాం, ఏం మారింది చెప్పండి. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారో మీరు విన్నారు. ఎన్నికలకు ముందు ఒకే ఒక సామాజిక వర్గం ఎదగాల, ఒకే ఒక సామాజిక వర్గం యొక్క ఆధిపత్యం ఉండాలా, వాళ్ళదే రాజ్యం ఉండాలా అని చెప్పిండు. అదే మాదిరిగా ఇవాళ కాంగ్రెస్ పార్టీని అంతా కూడా పోలరైజ్ చేసుకున్నారు. టికెట్లు ఒకే సామాజిక వర్గానికి దాదాపు 50% సీట్లు ఇచ్చిండ్రు. నిన్న డిక్లేర్ చేసిన కార్పొరేషన్ సీట్లు కూడా దాదాపు 40% ఒకే సామాజిక వర్గానికి ఇచ్చిండ్రు. ఏం ముఖం పెట్టుకొని పోయినావు దానం నాగేందర్ గారు ఇవాళ మళ్ళా 2018కి 2024 మార్చికు ఏం మార్పులు వచ్చినాయో చెప్పు దయచేసి. అయాల అధికారంలో లేని రోజే బీసీ ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరుగుతుందని చెప్పని కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టినావు. ఇవాళ రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఒక సామాజిక వర్గ ఆధిపత్యం కోసం ఆయన జెండా ఎత్తుకొని నిలబడి నిటారుగా నిలబడి ఆయన కొట్లాడుతూ ఉంటే ఏ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీకి న్యాయం జరిగిందని చెప్పని ఇవాళ కాంగ్రెస్ పార్టీలకు పోయినావు చెప్పు, దయచేసి సమాధానం చెప్పు. సీట్లు ఏమైనా 119 సీట్లలో 60 సీట్లు ఏమైనా బీసీలకు ఇచ్చిందని పోయినావా? లేదు, ఇవాళ డిక్లేర్ చేసినటువంటి 37 కార్పొరేషన్లలో దాదాపు 50% కార్పొరేషన్లు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు 60-70% ఇచ్చిందని చెప్పని పోయినవా? ఏమని పోయినావు దానం నాగేందర్ గారు? ఒక బీసీ నాయకుడివి, బలమైన నాయకుడివి, ఇంత సుదీర్ఘమైనటువంటి రాజకీయ చరిత్ర కలిగిన నాయకుడివి, బీసీలకు ఏదో భరోసాగా ఉన్నావంటే భావదారిద్ర్యంతో బానిస లెక్క మళ్ళీ ఇవాళ ఒక సామాజిక వర్గ ఆధిపత్యం కావాలని చెప్పని కొమ్ముగాస్తున్నటువంటి ఒక రేవంత్ రెడ్డి పంచన చేరి వాళ్ళ బీసీల నోళ్లలో మన్ను కొట్టినవు, వాళ్ళ ఆత్మగౌరవాన్ని కించపరిచినవు దానం నాగేందర్ అనే విషయాన్ని గుర్తు చేస్తూ, చివరిగా చాలా మాట్లాడిండు రేవంత్ రెడ్డి. పార్టీలు మారిన వాళ్ళపైన డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారని చెప్పని, సిబిఐ కేసులు పెట్టాలని చెప్పని, పార్టీ ఫిరాయిస్తే ఉరిదీయాలని చెప్పని, పార్టీ ఫిరాయిస్తే రాళ్లతో కొట్టాలని చెప్పని, పార్టీ ఫిరాయిస్తే శవయాత్రలు చేయాలని చెప్పని, మరి వాళ్ళ రంజిత్ రెడ్డి, లేకపోతే దానం నాగేందర్, ఇంకా పసునూరి దయాకర్, ఇంకా చాలామంది ఎవరెవరో కొంతమంది నలుగురు ఐదుగురు మారినట్టున్నారు. వాళ్ళందరిపైన కూడా సిబిఐ కేసులు పెడతావా రేవంత్ రెడ్డి? వాళ్ళందరిపైన కూడా శవయాత్రలు చేస్తావా? వాళ్ళపైన కూడా రాళ్లతో కొడతావా? వాళ్ళపైన కూడా ఉరిదీసే చట్టాలు తీసుకురావాలని చెప్పని డిమాండ్ చేస్తావా అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి చెప్పే మా నీతులేం ఒకటి, చేసే పనులు ఒకటి. ఇటువంటి పనికిరాని పనుల వల్ల బీఆర్ఎస్ ఏదో నష్టపోతుంది అనుకుంటే అంతకంటే మూర్ఖత్వం ఇంకోటి లేదు. నువ్వే చెప్పినావు నిన్న రేవంత్ రెడ్డి, ఆంధ్రాలో షర్మిలమ్మ గారి పక్కన నిలబడి ఆంధ్రలో కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో ఒక మాట అన్నాడు. హుజూరాబాద్లో 3000 ఓట్లు వచ్చినాయి, ఓడిపోయినాం, పార్టీ పని అయిపోయింది అనుకున్నాం, అయినప్పటికి కూడా కొట్లాడినాం, గెలిచినాం అనుకొని రేపు పొద్దుగాల ఇవాళ 37%, ఇవాళ 3000 ఓట్లు నీకు లభించిందో చేయాలా, 37% ఓట్లు సాధించినటువంటి ఒక పార్టీగా కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో తప్పనిసరిగా పార్టీ మళ్ళా పూర్వ వైభవాన్ని తెచ్చుకుంటుంది. ఎవరైతే ఇవాళ పార్టీలు మారుతున్నారో వాళ్ళందరూ కూడా ప్రాయశ్చిత్త పడతారు అనేటువంటి ఒక విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఈ పనికిరాని ప్రయత్నాలు మాను. బీఆర్ఎస్ని ఏదో వెన్నుపోటు పొడవాలా, పార్టీని ఏదో నష్టపరచాలా, పొద్దున్న లేస్తే అదేదో సిజోఫెర్నియా పేషెంట్ లెక్క నన్ను ఎవడో కూలుస్తుండు, నన్ను ఎవడో కూలుస్తుండు, నా ప్రభుత్వాన్ని కూలుస్తుండు అని చెప్పని రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరికి నిన్ను కూల్చేటువంటి ఒక అవసరము లేదు. నీ పార్టీలో ఉన్నోడిని చక్కగా చూసుకో ఫస్ట్ నువ్వు. చాలామంది ముఖ్యమంత్రులు కావాలని కలలు కంటున్నారు, వాళ్ళని చూసుకో ఫస్ట్ నువ్వు. ఇవన్నీ పక్కన పెట్టు. మొదలు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయకుండా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించటము, మరో పక్కన ప్రభుత్వం కూలిపోతుందని చెప్పని చిల్లర మల్లర ప్రయత్నాలు చేయటము, ఇది మానుకోవాలా. ప్రజలు ఏ నమ్మకంతో విశ్వాసంతో నీకు ఓట్లేసిండ్రో, నీ 6 గ్యారంటీలు కావచ్చు, నీ BC SC ST minority declaration కావచ్చు, రైతు డిక్లరేషన్ కావచ్చు, ఇటువంటి అన్ని కూడా అమలు చేసి ప్రజలకు అండగా ఉండేది పోయి ఈ అడ్డమైనటువంటి ఒక పనులు చేసి వాళ్ళ రాజకీయాన్ని ప్రభుత్వాన్ని చులకన చేసేటువంటి ఒక ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేయొద్దని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.